Annamayya జిల్లాలో పునర్విభజన సెగలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. రాయచోటే జిల్లా కేంద్రంగా ఉంచాలన్న డిమాండ్ ప్రధానంగా అక్కడ వినిపిస్తోంది. స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు రాయచోటి వాసులు. రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలంటూ మరికొందరు ఆందోళనకు దిగారు. ఇప్పటికే రెండు వారాలుగా రిలే దీక్షలు కొనసాగుతున్నాయి. రాయచోటి, రాజంపేటల్లో జేఏసీలుగా ఏర్పడి నిరసనలు నిర్వహిస్తున్నారు. తాజాగా అన్నమయ్య జిల్లా ఉండకపోవచ్చు అంటూ వార్తలొచ్చాయి. రాజంపేట నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాలో కలిపే యోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. రాయచోటిని కొత్తగా ఏర్పాటు చేసే మదనపల్లి జిల్లాలో కలిపే అవకాశం ఉంది. రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలిపే ఛాన్స్ కనిపిస్తోంది. అన్నమయ్య జిల్లాలో పునర్విభజన సెగలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. రాయచోటే జిల్లా కేంద్రంగా ఉండాలంటూ కొందరు డిమాండ్ చేస్తున్నారు. స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు రాయచోటి వాసులు. రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలంటూ మరికొందరు ఆందోళన నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటికే రెండు వారాలుగా రిలే దీక్షలు కొనసాగుతున్నాయి. రాయచోటి, రాజంపేటల్లో జేఏసీలుగా ఏర్పడి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇక తాజాగా అన్నమయ్య జిల్లా ఉండకపోవచ్చు అంటూ వార్తలు వస్తున్నాయి. రాజంపేట నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాలో కలిపే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు రాయచోటిని కొత్తగా ఏర్పాటు చేసే మదనపల్లి జిల్లాలో కలిపే అవకాశం ఉంది. ఇక రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలిపే ఛాన్స్ ఉంది. రైట్, మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ లైవ్ ద్వారా అందిస్తారు. సుధీర్, ఒక ఒకవైపు రిలే నిరాహార దీక్షలు, నిరసనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో మరి రాయచోటిపై ఎలాంటి నిర్ణయం రానుంది?
ఎస్, అన్నమయ్య జిల్లాకు సంబంధించి గత పదిహేను రోజులుగా రాజంపేట రైల్వే కోడూరులో నిరసనలు తెలుపుతా ఉన్నారు. అయితే నిన్న నుంచి ఒక కొత్త ఒరవడి ఇక్కడ రూపుదిద్దుకుంది. ఎందుకంటే నిన్న నుంచి వస్తున్న వార్తల నేపథ్యంలో ఇటు నిన్నటి వరకు స్తబ్దుగా ఉన్న రాయచోటిలో నిన్నటి నుంచి ఉద్యమాలు మొదలయ్యాయి. ఎందుకంటే అన్నమయ్య జిల్లా అతి చిన్న జిల్లాగా ఉన్న అన్నమయ్య జిల్లా, అంటే మూడు నియోజకవర్గాలతో ఉన్న అన్నమయ్య జిల్లాను మూడింటి మూడు నియోజకవర్గాలను కూడా విభజిస్తున్నారు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో రాయచోటిలో ఇటు ఉద్యమాలకు తెరలేసింది. ఈరోజు స్వచ్ఛందంగా బంద్ కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఏంటంటే అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉన్న రాయచోటిని మదనపల్లిలో, అలాగే పక్కన కడప పక్కనే ఉన్నటువంటి రాజంపేటను కడప జిల్లాలో, తిరుపతికి పక్కనే ఉన్నటువంటి రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో కలిపేస్తున్నారు అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా నిరసనలు తెలుపుతా ఉన్నారు. అయితే పదిహేను రోజులుగా రాజంపేటలో జరుగుతున్న ఉద్యమాలు చూసే కనుక ఏదైతే అన్నమయ్య జిల్లా మూడు నియోజకవర్గాలకు సంబంధించిన అన్నమయ్య జిల్లా ఉందో ఆ జిల్లా కేంద్రంగా రాజంపేటను చేయాలని చెప్పేసి రాజంపేట వాసులు అలాగే రైల్వే కోడూరుకు సంబంధించిన రెండు నియోజకవర్గాలు కూడా ఏకతాటి మీదకి వచ్చాయి. అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాజంపేటను చేయాలని చెప్పేసి ఒక్క రాయచోటి మినహా అన్ని రెండు జిల్లా రెండు నియోజకవర్గాల్లో ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి పదిహేను రోజులుగా. ఈ నేపథ్యంలో అసలు వీటన్నిటికన్నా కూడా ఉన్న మూడు నియోజకవర్గాలను మూడు భాగాలుగా చేసేసి ఇటు మదనపల్లికి పక్కనే ఉన్నటువంటి రాయచోటిని మదనపల్లిలో, అలాగే తిరుపతికి పక్కనే ఉన్నటువంటి రైల్వే కోడూరుని తిరుపతిలో, కడప పక్కనే ఉన్న రాజంపేటను కడపలో కలిపేస్తే మొత్తం అసలు ఆ జిల్లా ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనే ఆలోచన వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఎటు ఎట్టి పరిస్థితుల్లో అన్నమయ్య జిల్లాను అన్నమయ్య జిల్లాకే ఉంచాలని చెప్పేసి ఇటు రాయచోటిలో ఉద్యమాలు జరుగుతూ ఉంటే రాయ జిల్లా కేంద్రంగా రాజంపేటను చేయాలని ఇటు రాజంపేటలో ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇక్కడ రెండు రెండు ఉద్యమాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఉద్యమాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నిర్వహించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది అనే దాని మీద అయితే కొంత సమయం ఉన్నప్పటికీ ప్రస్తుతం అయితే ఇక్కడ రెండు ఉద్యమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు ఉద్యమాలకు సంబంధించి అన్నమయ్య జిల్లా ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యగానే చెప్తారు. ఎందుకంటే అన్నమయ్య జిల్లాకు సంబంధించి గతంలో ycp ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇటు చిత్తూరు నుంచి మూడు నియోజకవర్గాలు, ఆ కడప నుంచి మూడు నియోజకవర్గాలతో ఆరు ఆరు నియోజకవర్గాలతో అన్నమయ్య జిల్లా ఏర్పాటైంది. దానికి సంబంధించి రాయచోటిని జిల్లా కేంద్రంగా చేశారు. అప్పుడు గతంలో కూడా రాయ రాయ రాజంపేటలో ఇక్కడే మాకు జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలి, రాజంపేట పార్లమెంటరీకి సంబంధించి ఇదే హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి రాజంపేటనే జిల్లా కేంద్రం చేయాలని చెప్పేసి గతంలో కూడా ఉద్యమాలు జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ మరోసారి ఉద్యమాలు జరుగుతున్న నేపథ్యంలో అసలు రాజంపేట పార్లమెంటుకు సంబంధించి రాజంపేట పార్లమెంటు కనుక ఇప్పుడు ఈ ఈ మూడు నియోజకవర్గాలను విడివిడిగా చేస్తే రాజంపేట పార్లమెంటు మొత్తం కూడా ముక్కలైపోయే పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే రాజంపేట కేంద్రంగా ఉన్నటువంటి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఇటు కడపకు సంబంధించిన మూడు నియోజకవర్గాలు ఉంటాయి. రాజంపేట, అన్న రాయచోటి, ఇటు రైల్వే కోడూరు. అలాగే చిత్తూ ఇప్పుడు ప్రస్తుతం మదనపల్లి జిల్లాలో ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలు కూడా రాయచో రాజంపేట పార్లమెంటరీకే వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం రెండు పా ఒకే పార్లమెంటుని రెండు జిల్లాలుగా విడదీయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ మరోసారి కనుక రాయచోటిని మదనపల్లికి, రైల్వే కోడూరుని తిరుపతికి, రాజంపేటను కడపకు కలిపితే కనుక రాజంపేట పార్లమెంటు దాదాపు మూడు జిల్లాలకు విస్తరించి ఉన్న పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఇటు రెండు విధాలుగా ఉద్యమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకటి రాజంపేటకు సంబంధించి అక్కడే జిల్లా కేంద్రం చేయాలి, లేదంటే మమ్మల్ని కడపలోనే కలిపేయాలి.
Yes
ఇటువైపు రైల్వే కోడూరు కూడా జిల్లా కేంద్రంగా రాయచో రాయచోటి కన్నా రాజంపేట ఉంటేనే మెరుగని చెప్పేసి వాళ్ళు కూడా ఉద్యమం చేస్తున్నారు. నిన్నటి నుంచి ఇటు రాయచోటిలో మరోసారి ఉద్యమాలు చేస్తూ ఈరోజు స్వచ్ఛందంగా బంద్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా అక్కడ నిరసన తెలుపుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం అయితే ఏదైతే మాధ్యమాల్లో వస్తున్న వార్తల నేపథ్యంలో ఇటు అన్నమయ్య జిల్లాలో ఒక రకమైన ఉద్యమ వాతావరణం అయితే కనబడతా ఉంది.
yes
దానికి తోడు నిన్న మంత్రి ఏదైతే స్థానిక మంత్రి రాయచోటికి చెందిన మంత్రి ఎవరైతే ఉన్నారో అతను మంత్రి కూడా చెప్పారు, ఎవరు ఆందోళన చెందవద్దు, వస్తున్న వార్తలన్నీ కూడా అబద్ధం, ఈ వార్తలు ఎవరు నమ్మొద్దు, నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను, ఎటువంటి ఇబ్బందులు ఉండవని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ కూడా చెప్పిన పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం.
yes Sudheer. Annamayya జిల్లాలోని రాయచోటిని మదనపల్లిలో కలుపుతారన్న ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అవసరమైతే తాను సీఎంతోనూ మాట్లాడతానన్నారు.
కొన్ని ప్రచార మాధ్యమాల్లో రాయచోటి నియోజకవర్గాన్ని మదనపల్లి జిల్లాలో కలుపుతారని వార్తలు చూస్తున్నాం. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాయచోటి నియోజకవర్గ ప్రజలకు తప్పకుండా అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి ఉంటుందని గతంలో మనకు మన ముఖ్యమంత్రి గారు మనకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మనం కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ స్థానాన్ని తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. తప్పకుండా ఇది తుది నిర్ణయం కాదు. తప్పకుండా ముఖ్యమంత్రి గారిని అలాగే ప్రభుత్వాన్ని ఒప్పించి రాయచోటి తప్పకుండా అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నా. ఎవరు ఎక్కడ అసహనం వ్యక్తం చేయొద్దండి. తప్పకుండా ఇది ప్రజల కోసం పనిచేసే.